గణపతి గణపతి జై గణపతి జై గణపతి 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 పని ఉండు.
జై జై గణపతి జై గణపతి జై జై గణపతి జై జై గణపతి
పని ఉండు. నిన్నే తలచిన నిన్నే కొలచిన విఘ్నములుండవు.
జై జై గణపతి జై జై దుర్గా.
దుర్గా. దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా.
దేవదేనమ్మా.
దేవదేనమ్మా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా
జై జై దుర్గా.
దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై
శక్తికి
దేవతలందరినీ పిలిస్తే మీకు ఆశీస్సులు అందరికీ అందుతాయి.
శ్రీ హరి వీరులము భక్తి చట్టము ఎవరైనా తలుపు పాపనము వామపల్లి ఫలాలము రావుల పాలము అమ్మ సుందరమ్మకు పొలమూరు మాలకము పొలమూరు వరువులము దుర్గా. రాజమండ్రి సోమాలము రాముని పల్లెం బంధాలము చంద్రదుర్గ లోకాలము చంద్రదుర్గ లోకాలము దుర్గా. జై దుర్గా. దుర్గా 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 దుర్గా. అమ్మ గట్టిగా నామం చెప్పకపోతే అమ్మవారు ఆపు తీసుకోరు. గట్టిగా నామం చెప్పండి. జై దుర్గా జై జై దుర్గా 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 జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా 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 జై దుర్గా జై దుర్గా.
భవానీలు భిక్ష భుజించండి చెప్పండి. ఇవాళ భిక్షదాతలు మీ ముందుకు వస్తున్నారు, భిక్ష భుజించమని. వారి ఆహ్వానాన్ని మన్నించి, వారి ప్రార్థనను మన్నించి మీరందరూ కూడా భిక్ష స్వీకరించాలి. ఈ రోజు భిక్షదాతలు మీ ముందుకు వస్తున్నారు. అందరూ కూడా దయచేసి ఒక ఐదు బత్తాలైనా తీసేయండి అమ్మా. ఒక ఐదు బత్తాలైనా కొత్త బత్తాలు ఇచ్చేయండి. నాలుగు ఆపేయాలి బయటికి. నాలుగు ఆపేయాలి తీసుకుని తినండి. భిక్షదాతలు మీ ముందుకు వస్తున్నారు, భిక్ష స్వీకరించమని. ఖాళీగా కూర్చోకుండా పైకి వెళ్ళండి. ఈరోజు అమ్మవారికి 1,54,000 రూపాయలతో బంగారు పుష్పాలు చేయించారు.
బాబు చెప్పండి. వడ్డించి చెప్తే.
అమ్మ, అక్కడ పొద్దున అట్లయితే లోపల కూర్చోవలసిందిగా కోరుతున్నాం అమ్మ. బా బా తాత. స్పీడ్గా వడ్డించేవాళ్ళు మాత్రమే ఉండాలి. స్లోగా వడ్డించేవాళ్ళు దయచేసి మధ్యలో ఎవరు ఉండొద్దు. ఈ రోజు మన కార్యక్రమానికి, భిక్ష కార్యక్రమానికి మహేంద్రవాడ శుక్రవారం సత్సంగ అధికారి గారు గురుస్వామి గారు వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహేంద్రవాడ ఓం శక్తి సత్సంగం, గురువారం శుక్రవారం సత్సంగం అధికారులు గురుస్వామి గారు, గురుస్వామి గారు మన భిక్ష కార్యక్రమానికి వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎక్కడ అనుభవం ఏదో.